ఇష్టం వచ్చినప్పుడు వండి పెట్టడానికే నువ్వు పని మనిషినా లేకపోతే ఏమన్నా ఇదా? ఎప్పుడు పడితే అప్పుడు ఏ టైంకి పడితే ఆ టైంకి వస్తావు. పొద్దున్న నుంచి ఈరోజు ముందే పండుగ, ఈ పొద్దున్న నుంచి పని చేసుకొని చేసుకొని అలసిపోయి ఉన్నా నేను. పడుకు నిద్ర వస్తుంది, వెయిట్ చేస్తున్నా నీకోసం. ఇప్పుడు వండే ఓపిక లేదు నాకు. 11 అవుతుంది, ఇప్పుడు వండమంటున్నాను.
ఉండాలి, బావ మీద ప్రేమ ఉంటే ఉండాలి.
వేస్తున్నావు డైలాగులు.
డైలాగులు కాదు బుజ్జి, నిజమే చెప్తున్నాను నేను. నాకు ఆకలేస్తుంది, నిజం చెప్పు. అదేదో ఉంటుంది కదా,
ఈ టైంలో ప్రేమ ప్రేమ అన్నీ రావు చెప్తున్నా, ఇప్పుడు చేసి ఇచ్చేదే ఎక్కువ నీకు.
ఈ ప్రేమతో ఏం చేసినా కోపంతో చేయబాకు. నవ్వినావా చాలరా బాబు, నువ్వు కోపంగా ఉంటే చూడలేకపోతున్నా. నువ్వు సీరియస్ అయ్యి నన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు.
హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే వీడియో అసలు మామూలుగా లేదనమాట. సో నేను తొందరగా రమ్మంటే మా బావ లేటుగా వచ్చిండు. సో అందుకోసం పనిష్మెంట్ ఏమి ఇచ్చాను ఏంది ఫుల్ సతాయించిన అనమాట. సో హస్బెండ్ని సతాయిస్తే అంటే మొగ్గుని సతాయిస్తే ఇంత హ్యాపీగా ఉంటుందని అస్సలు తెలియదు నాకు, ఫస్ట్ టైం అనమాట. సో తొందరగా రమ్మంటే లేటుగా వచ్చిండు, అస్సలు చెప్పిన మాట వినలేదండి. అసలు చాలా కోపం వచ్చింది అనమాట నాకు. సో నేను ఎట్లా కోపం వస్తే ఎట్లా రియాక్ట్ అవుతాను ఏంది అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంటుంది. సో వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Video మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, చివరి వరకే చూడండి. కొంచెం ఫన్ ఉంది, కొంచెం సీరియస్నెస్ ఉంది, కొంచెం ఎమోషనల్ ఉంది, అన్నీ కలిపి ఒక వీడియోలో అయితే పెట్టినట్టు అనిపించింది నాకు. అంటే మేము మాట్లాడుకున్నదే డైరెక్ట్గా పెట్టేశానండి, ఏం ఎడిటింగ్ అలా ఏం చేయకుండా డైరెక్ట్గా పెట్టేశాను అనమాట. మా లైఫ్ స్టైల్ అనేది పెట్టేశాను మొత్తము. సో వీడియో అయితే చివరి వరకే చూడండి, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఏం చేస్తున్నావు?
వస్తున్నా ఆగు, ఎందుకంత గట్టి కొడుతున్నావు? వచ్చినా కూడా అవతల
మెల్లిగానే కొట్టినా కదా, ఏమైంది?
ఏమైంది? ఇంకా లేటుగా రాకపోయినావు, ఇంకో గంట 2 గంటలు బయట వండుకో. టైం ఎంత అవుతుంది ఇప్పటిదాకా? ఇప్పుడు వచ్చినావు
ఎంత టైం?
11 అయిపోయింది టైము. నేను చెప్తున్నా ఉన్నా కొంచెం తొందరగా రా, నిద్ర వస్తుంది అని. ఫోన్ చేసే ఫోన్ ఎత్తావు, ఏం లేదు, రెస్పాన్సే లేదు అసలు. ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎత్తి చెప్పాలి కదా, లేట్ అవుతుంది తినేసేరి లేకపోతే పడుకోరి, ఏదో ఒకటి చెప్పాలి కదా.
నేను చెప్పినా కదా ఇట్లా బయటకు పోయిస్తా.
ఇక్కడైతే ఫోన్ ఇక్కడదే ఒకసారి.
నువ్వు కాదు, ఎందుకు అంతగా సీరియస్ అవుతున్నావు?
నేను వేరే పని మీద ఉన్నా.
టైం 11 అవుతుంది చూడు కరెక్ట్గా.
తిన్నారా మరి? తిన్నావా?
మేమైతే వండుకొని తినేసినాం. నువ్వు మరి నువ్వు ఇప్పటిదాకా ఫోన్ ఎత్తకపోతే తిన్నావు అనుకోవాలా, తినలేదు అనుకోవాలా?
నాకు ఆకలేస్తుంది అమ్మ.
ఆకలి అయితే నేనేం చేయాలి? నువ్వు ఫోన్ ఎత్తితేనే కదా నువ్వు ఫోన్ ఎత్తితేనే కదా నేను వంట చెయ్యాలా లేదా అని అడిగినప్పుడు అడగడానికే నేను చేసిన ఫోను. కాకపోతే నువ్వు ఫోన్ ఎత్తలేదు, నాకేం చెప్పలేదు. ఉన్నది పిల్ల
నువ్వు ఫోన్ చేసినప్పుడు నువ్వు ఆ కోసం వండుతావేమో అనుకున్నాను.
వండాలా లేదా అని అడుగుదామని చేసిన. కొంచెం ఉంటే అది చేసి పిల్లలకి పెట్టేసిన. సరే మనకు సరిపోదులే మన ఇద్దరికి, ఒకవేళ నువ్వు తొందరగా వస్తే వంట చేద్దాము అనుకున్నా. నువ్వు ఫోన్ ఎత్తలే, ఏం ఎత్తలే.
ఎట్లా మరి ఆకలేస్తుంది?
నేనేం చేయను? నువ్వు ఫోన్ ఎత్తకుండా నువ్వు బయట ఉండే నేనేం చేయను?
ఫైనల్గా మరి ఉందా లేదా నాకేమన్నా తినడానికి ఇప్పుడు ఫుడ్?
లేదు ఇగో పిల్లలకి పెట్టేసిన, నేను కొంచెం ఉంటే నేను తినేసిన, లైక్ కొంచెమే ఉండే అది కూడా. నువ్వు తింటా అంటే వండుదాం అనుకున్నా, నువ్వు ఫోన్ చేయలే ఏం చేయలేదు. ఇక గిన్నెలు కూడా కడిగేద్దామని కడుగుతుంటే నువ్వు వచ్చినావు ఇప్పుడే. మరి ఇప్పుడు వండుతావా లేదా అని?
మరి ఇప్పుడు ఏంది, వండుతావా లేదా? నాకు ఆకలి అవుతుంది.
టైం కాని టైంలో ఇంటికి వచ్చి వండుతావంటే ఎప్పుడు టైం ఏమైనా ఉంటుందా? నేను పని చేసుకుంటా కదా పొద్దంతా, ఇష్టం వచ్చినప్పుడు వండి పెట్టడానికే నేను పని మనిషినా లేకపోతే ఏమన్నా ఇదా? ఎప్పుడు పడితే అప్పుడు ఏ టైంకి పడితే ఆ టైంకి వస్తావు.
భారీ భారీ డైలాగులు వద్దు, నాకు ఆకలేస్తుంది.
భారీ భారీ డైలాగులు కాదు. నేను 7:30 నుంచి ఫోన్ చేస్తున్నాను నీకు. ఒక్కసారి నీ ఫోన్ తీసి ఎన్ని మిస్ కాల్స్ ఉన్నాయో చూసుకో నువ్వు.
నాకు ఆకలేస్తుంది మళ్ళా.
నా ఆకలిస్తే నేనేం చేయను బా. ఇప్పుడు మరి ఎంత అవుతుంది టైము? 11 అవుతుంది. ఇప్పుడు వంట స్టార్ట్ చేసినా కూడా 12 అవుతుంది వండి పెట్టేసరికి. పొద్దున్న నుంచి ఈరోజు ముందే పండుగ, ఈ పొద్దున్న నుంచి పని చేసుకొని చేసుకొని అలసిపోయి ఉన్నా నేను. పడుకు నిద్ర వస్తుంది, వెయిట్ చేస్తున్నా నీకోసం. నువ్వేమో ఎప్పుడు పడితే అప్పుడే వస్తావు. బయటికి వెళ్తే కనీసం ఫోన్ చేసి లేట్ అవుతుంది అమ్మని చెప్పేదే లేదు.
నువ్వు వండాలనుకుంటే గంటలా అరగంటలో అయిపోతుంది. అది దానికి పెద్ద బిల్డప్ ఇస్తున్నావు.
బిల్డప్ కాదు, చేస్తే తెలుస్తుంది. పొద్దున్న నుంచి నేను ఏమైనా ఖాళీగా ఉన్నానా?
అంటే నేను ఖాళీ
పిల్లలు అట్లనే సతాయిస్తారు, వాళ్ళు అట్లనే చేస్తారు.
అంటే ఇప్పుడు నీ ఉద్దేశం నేను ఖాళీగా ఉన్నాను.
నేను ఖాళీగా ఉన్నావా పని ఉందా అని మాట్లాడట్లా. కనీసం బయటికి వెళ్ళినప్పుడు ఫోన్ చేసి చెప్పాలి రావడానికి లేట్ అవుతుంది అని. దాన్నే రెస్పాన్సిబిలిటీ అంటారు.
వచ్చినా కదా,
ఎప్పుడు వచ్చినావు? 11 అవుతుంది టైం. ఎప్పుడు వచ్చినావు నువ్వు? 11 గంటలకు వస్తే అన్నం వండి పెట్టాలా నేను? ఎప్పుడు వస్తే అప్పుడే, ఏ టైంకి వస్తే ఆ టైంకి నేను వండి పెడతా ఉండాలి. ఇక నేను నాకు పనేం ఉండదా? నాది నేనేం చూసుకోద్దా?
నేను చూసుకుంటున్నాను మరి.
ఇప్పుడు వండ ఓపిక లేదు నాకు.
మరి ఆకలి అయితే నువ్వే ఏదన్నా ఉప్మానో ఏదన్నా చేసుకో, నేనైతే ఉండను.
నేను చేసుకోవాలన్నా?
నేను వెయిట్ చేసి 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 ఏం మాట్లాడా నేను ఇప్పుడు. ఏం మాట్లాడాలి చెప్పు, ఏమనాలి చెప్పు. నిన్ను ఇంత లేటుగా వచ్చినావు నువ్వు, ఫోన్ ఎత్తకుండా.
లేట్ అవుతుంది. బయటకు వెళ్ళినప్పుడు ఒక టైం వస్తావు, నేను రాసి పెట్టుకుని పోతా ఇంది ఎవరైనా. నువ్వు అడిగేదానికి ఏమైనా అర్థమవుతుందా నీకు? కామన్ సెన్స్ ఉందా?
కామన్ సెన్స్ ఎవరికి? నాకే కామన్ సెన్స్ లేదా?
బయటకు వెళ్ళినప్పుడు పని ఉంటుంది, ఫ్రెండ్స్ కలుస్తారు,
కానీ ఒక్కసారి ఫోన్ ఎత్తి సరే లేట్ అవుతుంది అని చెప్పే టైం కూడా దొరకదా ఫ్రెండ్స్లో పోతే?
చేద్దాంలే అనుకున్నా చేయలేదు. దాన్ని కూడా ఇప్పుడు దాన్ని కూడా నువ్వు తప్పు తీసి మాట్లాడుతున్నావు నువ్వు. అంటే 2 months నేను ఖాళీగా ఉన్నాను కదా, నువ్వు బిల్డప్ అంతా.
నువ్వు 2 months నేను నీ ఖాళీగా ఉన్న దాని గురించి మాట్లాడట్లా, అర్థమవుతుందా?
మరి ఇప్పుడు ఇవన్నీ కాదు, ఫైనల్గా అయింది. ఇప్పుడు ఉండవా లేదా?
నేను ఉండా ఇప్పుడు.
ఫైనల్గా ఏమంటావు మరి ఇప్పుడు?
అదే కదా చెప్తున్నా, ఎన్నిసార్లు చెప్పాలి ఫైనల్గా ఫైనల్గా అంటే.
అట్లాని కాదు, నువ్వు వండుతావా ఉండవా?
ఉండను.
సరే పక్కన కడుపు, నేను వండుకుంటా.
నీకు నువ్వు
ఏదో ట్రై చేస్తాం మరి, ఏం చేస్తాం? నీతో గొడవ పెట్టుకున్న దానికంటే వండుకోవడం బెటర్. ఇక
నేను మొత్తం అంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నా, మొత్తం ఖరాబ్ చేస్తావు మళ్ళీ ఇప్పుడు.
చెయ్యాలా మరి ఇక? నువ్వేమో ఓవర్ బిల్డప్ బాగా ఇస్తున్నావు వండమంటే.
నేనేం మాట్లాడితే గొడవలు ఎక్కువ అవుతాయి కదా. ఏం అడగొద్దు, ఏం చేసినా ఏం అడగొద్దు. ఇప్పుడు ఏంది మరి, ఇప్పుడు ఉండమంటావా? వంట చేయమంటున్నావు ఇప్పుడు?
ఇప్పటిదాకా నేను తెలుగు కదా మాట్లాడాను నీతోటి.
నాకు ఇప్పుడు టైం ఎంత అవుతుంది బావా? టైము ఇప్పుడు 11 అవుతుంది, ఇప్పుడు ఉండమంటున్నావు నువ్వు.
ఉండాలి, బావ మీద ప్రేమ ఉంటే ఉండాలి.
వేస్తున్నావు డైలాగులు.
డైలాగులు కాదు బుజ్జి, నిజమే చెప్తున్నా నేను. నాకు ఆకలేస్తుంది, నిజం చెప్తున్నా. నేనేం ఖాళీగా లేను నువ్వు అనుకుంటున్నావు అని. నేను పెద్ద మీ డ్యూటీ కోసం అని చూసుకోనికి పోయినా నేను. నువ్వేదైనా తిని తిరుగుతున్నావు అనుకుంటున్నావు కానీ ఏదో టైం కలిసి రాక ఎట్లా ఉంది కానీ ఏదో అరే ఏదో వండు చెప్తే అర్థం కాదా? నాకు ఆకలేస్తుంది, ఉప్మా ఏదో ఒకటి చెయ్యి చెప్తే అర్థమైంది, అర్థం కాదు నీకు ఆకలేస్తుందంటే.
టైం కాని టైంలో ఉండమంటే ఏం ఉండాలి? బ్రెడ్ ఆమ్లెట్ వేసేనా, తింటావా? మరి కర్రీ అంటే ఇప్పుడైతే కాదు.
అరే ఏం చేస్తాం చెయ్యి మరి, ఏదో ఒకటి చేయము, ఆకలేస్తుంది కదా, పడాలి తొందరగా. నేను అడిగిన దానికి నువ్వు చేసే దానికి నాకేం సమయం చేయట్లేదు.
ఏ టైంలో పడితే ఆ టైంలో వంట చేయమంటే ఎట్లా చెప్పు?
కొంచెం కోపంతో కాకుండా కొంచెం నవ్వుతూ ప్రేమ అదేదో ఉంటుంది కదా,
ఈ టైంలో ప్రేమ గ్రీమ అన్నీ రావు చెప్తున్నా. ఇప్పుడు చేసి ఇచ్చేదే ఎక్కువ నీకు, అర్థమవుతుందా?
ప్రేమ, ఆప్యాయత, దాన్ని ఏమంటారు ఇంకా నవరస, అలాంటివన్నీ కలిపి చేయి. ప్రేమతో చేయి, ఏం చేసినా కోపంతో చేయబాకు. మళ్ళీ ఎక్కువ ఆమ్లెట్ అదే దాన్ని ఖరాబ్ అయిపోతుంది. టేస్ట్ బాగుండాలంటే ప్రేమ ఆప్యాయత అన్నీ కలిపితే బాగుంటుంది.
ఇక చాలు చాలు చాలు,
నవ్వినావా చాలరా బాబు, నువ్వు కోపంగా ఉంటే చూడలేకపోతున్నా.
ఇప్పుడు కోపమే వస్తుంది కానీ ఒకసారి సరే మాటలకి ఏమొచ్చిందిలే కానీ పోయిన పని అయిందా ఇంతకీ? పైసలు ఏమన్నా దొరికినాయా? ఎందుకంటే స్కూల్ నుంచి ఫోన్ ఎట్లా చేస్తాడు తెలుసా, స్కూల్ నుంచి అసలు బుర్ర ఖరాబ్ అవుతుంది నాకైతే. ఫోన్ మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు, ఫీజు కట్టలేదని, ఇంకా మీరు మనీ పే చేయలేదని మెసేజ్లు ఫోన్లు, మెసేజ్లు ఫోన్లు డైలీ వస్తూనే ఉన్నాయి.
డైలీ ఉండేదే కదా, కొత్తగా ఉందా? చేస్తారు.
అరే నువ్వు వెళ్ళింది ఎందుకు? పైసల కోసమే కదా వెళ్ళింది. డబ్బులు తీసుకొని వస్తా, సరే ఇక్కడ అడ్జస్ట్ అయితే ఏమో అడ్జస్ట్ చేసుకొని వస్తా పైసలనే కదా పోయినావు. అది అయ్యిందా అని అడుగుతున్నా నేను.
పోగానే పని అవుతుందా? అడగగానే ఇస్తారా ఇన్ని పైసలు? టైం పడుతుంది, కడదాంలే. స్కూల్ నుంచి రోజు ఫోన్ చేస్తారంటే చేస్తారు వాళ్ళు. దానికి ఎందుకంత సీరియస్ అవుతున్నావో నాకు అర్థమవుతలేదు. నువ్వు సీరియస్ అయ్యి నన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు.
అది కాదు బావా, ఎందుకంత సీరియస్ అవుతున్నావు చెప్పు? వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారనే కదా నేను చెప్తున్నది నీకు. దానికి అంత సీరియస్ అవుతున్నందుకు? పెద్దోడు కూడా వచ్చి మమ్మీ ఫీజు కట్టలేదంట, టీచర్ అడుగుతుంది నాకు అని చెప్పిండు అని సాయంత్రం వచ్చి చెప్తుండు నాకు. నేను అప్పటి నుంచి ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకుండా ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు సీరియస్ అవుతున్నావు నా మీద. ఇట్లాంటివి ఏదన్నా ఉంటే మాట్లాడుకోనికనే కదా కొంచెం తొందరగా రమ్మని చెప్పేది నేను. డబ్బులు అడ్జస్ట్ అయినా లేదా ఇంతకు?
2-3 రోజులు చెప్తా అని చెప్పిండు.
పైసలతో పెద్ద పరిశాన్ వచ్చింది అసలు. అప్పు ఇమ్మన్నాగానే ఎవడు ఇవ్వట్లేదు తెలుసా. మన దగ్గర ఉన్నప్పుడేమో అడిగిరు ఇచ్చినాము, సర్వం నాకు ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు అడిగితే ఎవడు ఇవ్వట్లా. అందుకే నేను ఎవరిని నమ్మొద్దు అని చెప్పేది నీకు. నువ్వేమో వినవు, ఎవడు అడిగితే వాడికి ఇచ్చేసినావు. ఇప్పుడు మన అవసరానికి ఎవడన్నా ఇస్తున్నా చెప్పు పైసలు? ఎవడు ఇయ్యడు. ఆకు చెట్టుకి ఆకులు ఉన్నన్ని రోజులే తెలుసా, ఆకులు రాలిపోతే ఆ చెట్టు దిక్కు ఎవడు చూడడు. అందుకే చెప్తాను నేను, జాగ్రత్త పడు జాగ్రత్త పడు అని. బావా ఆమ్లెట్ రెడీ.
తీసుకురా. పొయ్యి మీద ఉన్నది అట్లే రెడీ అంటే ఇది అట్లే ఎదగమంటారా ఏంది మమ్మల్ని?
ఏ అయిపోయింది బావా, ఎంత 2 నిమిషాలు ఆమ్లెట్కి. ఆమ్లెట్
ఇవి బ్రెడ్ ఏదే?
బ్రెడ్ వేస్తా ఇప్పుడు దాని మీద. నీ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఏ టైంకి వచ్చినా కడుపు నిండా తిండి పెట్టాలి, ఎంత కోపం ఉన్నా ఏమున్నా సరే.